ఎక్స్లో, గతంలో ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్లో ప్రపంచంలోనే అత్యధిక ఫాలోవర్లు కలిగినటువంటి ప్రధానిగా, లేకపోతే ఒక రాజకీయ వ్యక్తిగా మన ప్రధాని మోదీ అయితే అవతరించారు. 10 కోట్లకు పైగా ఆయన ఫాలోవర్లు ప్రస్తుతం అంతకు మించి దాటిపోయి కూడా వెళ్తున్నారు. సో ఈ అంశానికి సంబంధించి కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలో కూడా ఒక చర్చ రేకెత్తుతుంది. ప్రపంచంలో అత్యంత బలమైనటువంటి రాజకీయ నాయకుల్లో మోదీ ముందు వరుసలో ఉన్నారు. ముందు వరుసలో ఉన్నారని చెప్పడం కంటే ఆయన మొదటి స్థానంలో ఉన్నారని కూడా చాలామంది భావిస్తున్నారు. ఆయన ఏ దేశం వెళ్ళినా కానీ అక్కడ అందేటువంటి ఆతిథ్యం కావచ్చు, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకు వస్తున్నటువంటి ఆ క్రౌడ్ పుల్లింగ్ కావచ్చు, ఇవన్నీ చూస్తున్నట్లయితే మోదీ ప్రపంచ నేతగా గతంలో ఎదిగారు, దాన్ని మరింతగా ముందుకు వెళ్తున్నారనేది అర్థమవుతోంది. ఏమంటారు అరవింద్ గారు?
మోడీ ట్విట్టరు ఈ విషయంలో ఒక చిన్న ప్రస్తావన నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. దీనికి సంబంధించిన విషయాలు చదువుతుంటే నిజంగానే బాగా అట్రాక్టివ్గా అనిపించింది. ఇంతవరకు మోడీ ట్విట్టర్లో ఏ ఒక్కరిని బ్లాక్ చేయలేదట.
ఓ
ఎన్ని విమర్శలు వచ్చినా ఆ విమర్శలు విమర్శలుగానే ఉంటున్నాయి, రిప్లై ఇవ్వటం ఏదో జరుగుతుంది తప్ప బ్లాక్ చేయలేదు.
లేకపోతే రిప్లై ఇవ్వడము,
ఇటీవల కాలంలో అంటే ట్విట్టర్ని బాగా వాడేటటువంటి రాజకీయ నాయకుడిగా, ప్రముఖ నాయకుడిగా ఉన్నటువంటి కేటీఆర్ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ మంత్రినే బ్లాక్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి సత్యకుమార్ ఒక పర్టికులర్ ట్వీట్లో ఆయనని ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తే అది కూడా ఏమి పెద్ద రాజకీయపరమైనటువంటి ట్వీట్, అదేమి దాని మీద విమర్శలు, దాంట్లో ఏమి విమర్శలు లేవు, వ్యక్తిగత విమర్శలు లేవు, దాడి లేదు. అంటే ఒక పర్టికులర్ అంటే ఆయనకి వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి కేతిరెడ్డి ఓడిపోయాడు అనేటటువంటి విషయాన్ని నాకు ఆశ్చర్యం కలిగించింది అని, సత్యకుమార్కి వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి కేతిరెడ్డి ఓడిపోయాడు అనే విషయం నాకు ఆశ్చర్యం కలిగించింది కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలను ఉదాహరిస్తూ ఆయన ఒక ట్వీట్ పెట్టారు.
సత్యకుమార్ కౌంటర్.
ట్వీట్ పెడితే దానికి కేటీఆర్ బ్లాక్ చేశారు. కేటీఆర్ ఈ ఒక్కటే కాదు, ఈ మధ్యకాలంలో చాలామందిని బ్లాక్ చేశారు అనేటటువంటి మాటలు వినిపిస్తుంది. ఎందుకంటే నేను రిలేట్ చేసి ఆలోచిస్తున్నాను, రిలేట్ చేసి ఆలోచించాల్సిన అవసరాన్ని చెప్తున్నా. అంటే మోడీకి సంబంధించినటువంటి వ్యవహారంలో, మోడీకి సంబంధించిన రాజకీయ ప్రస్థానంలో అనేక విమర్శలు ఎదుర్కొన్నారు మోడీ. ఆ విమర్శలకి కౌంటర్ ఇచ్చారా ఇవ్వలేదా పక్కన పెడితే ఏ ఒక్కరిని బ్లాక్ చేయలేదు అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఒక అసెట్గా చెప్పాలి.
రైట్,
డొనాల్డ్ ట్రంప్ ఒక ట్విట్టర్ స్టారే. డొనాల్డ్ ట్రంప్ అనేక మందిని బ్లాక్ చేశారు. చివరికి ఎక్స్ ఓనర్ అయినటువంటి ఎలాన్ మస్క్ని కూడా బ్లాక్ చేశారు ఒక దశలో అనేటటువంటి వార్తలు వచ్చినాయి. ఇక అంటే డొనాల్డ్ ట్రంప్ ఒక పవర్ఫుల్ స్టార్గా, పవర్ఫుల్ ట్విట్టర్ స్టార్గా ఉంటే ఆయన బ్లాక్ చేశారు, కానీ మోడీ ఇంతవరకు ఒక్కరిని కూడా బ్లాక్ చేయలేదు. అంటే మోడీని టార్గెట్గా, వ్యక్తిగతంగా టార్గెట్గా చేసి రాజకీయ మోడీ వ్యవహార శైలిలో మనకి అభ్యంతరాలు ఉంటాయి, మనకి మోడీ వ్యవహార శైలిలో కొన్ని పర్టికులర్ అంశాల మీద వ్యతిరేకిస్తాం.
ఖచ్చితంగా
అదే విషయాన్ని మోడీ ట్విట్టర్ వేదికగానే చాలా సందర్భాల్లో చెప్తాం. నేనైతే మోడీ ఆర్బీఐ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్ని అదే సందర్భంలో
ఎన్నో ఉంటాయిలేండి రాజకీయ పరంగా.
చాలా అంశాలను వ్యతిరేకిస్తాం.
అంటే మోడీ ఒక ఆర్బీఐ డైరెక్టర్ని నియమిస్తే ఆ విషయంలో నేను ట్వీట్ చేశా. తర్వాత చాలా సందర్భాల్లో, అంటే ఇది ఒకటే కాదు, అనేక సందర్భాల్లో మోడీ వ్యవహారాల్ని, మోడీ పాలసీని విమర్శిస్తూ మనం ట్వీట్ చేస్తే కూడా మోడీ సంయమనం అదే ఈరోజు 100 మిలియన్కి వెళ్ళటానికి.
రైట్,
సరే, అదే సందర్భంలో ఇంకొక విమర్శ కూడా ఉంది, ఇది కూడా ప్రస్తావించాలి. ఈ 100 మిలియన్లలో చాలామంది దాదాపు 30 నుంచి 60% వరకు, కొంత 30 నుంచి 60% వరకు అనేటటువంటిది క్లియర్.
60% అసలు 60% అని కూడా వస్తుంది.
ఆ విషయంలోనే పర్టికులర్గా విమర్శలు ఉన్నాయి.
ఓకే
30% అని కొంతమంది అంటున్నారు, 60% అని కొంతమంది అంటున్నారు. ఈ ఫేక్ ఫాలోయర్స్ ఉన్నారనేటటువంటి వాదన కూడా వస్తుంది. వీటన్నిటిని పక్కన పెట్టి మోడీ అయితే ఒక ప్రభావశీలమైనటువంటి నాయకుడిగా ఎదిగే క్రమంలో అనేక దశలు మారుతూ వచ్చారు, అనేక ఆరోపణలు ఎదుర్కొని ఉంటూ వచ్చారు అనేది క్లియర్.
రైట్. వేణుగారు, మీరెలా చూస్తారండి? ఈ ఎక్స్ వేదికగా 100 మిలియన్ల ఫాలోవర్లు అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కేవలం భారతీయులు కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఫాలో అవుతూ వచ్చారు మోదీని. కాబట్టి ఈ రికార్డు సాధ్యమైంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఫాలోయింగ్ ఉందనేది క్లియర్.
I hope 6th or 7th ప్లేస్లో ఉన్నట్టున్నారు మోడీ.
అవును, యాజ్ ఎ పొలిటీషియన్ ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
పొలిటీషియన్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, First ప్లేస్లో ఉన్నారు.
Obviously as a politician first place. Venu గారు ఏం చెప్తారండి?
ఆయన ప్రపంచంలో ఇంత ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు అనేది మనం మర్చిపోవద్దు.
అవును,
మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. మనము ఈరోజు అమెరికాకు సంబంధించినటువంటి ట్రంప్ గురించో, జో బైడెన్ గురించో, లేకపోతే ఇంకొకరి గురించో ఏ విధంగా అయితే మనం డిస్కస్ చేస్తూ ఉన్నామో, ఈ ప్రపంచాధినేతలుగా ప్రెసిడెంట్స్ కానీ ప్రైమ్ మినిస్టర్స్ కానీ ఉన్నటువంటి వాళ్ళలో ఇతర దేశాల్లో ఉండేటటువంటి ఇతర దేశస్తులకు బాగా గుర్తుకొచ్చేటటువంటి పేరు ఏదైనా ఉందంటే narendra modi గారే. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ఇంత పెద్ద జనాభా ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన దేశంలో ఎంతమంది యాక్టివ్ ఉన్నారని తీసుకున్నప్పుడు ప్రపంచంలో ఒక దేశాన్ని యూనిట్గా తీసుకుంటే మనదే హైయెస్ట్గా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
ఓకే
ఓకే,
అదే సందర్భంలో నచ్చినా నచ్చకపోయినా, పార్టీ నచ్చినా నచ్చకపోయినా narendra modi గారు అనేటటువంటి అకౌంట్ కనపడేటప్పుడు ఖచ్చితంగా ఫాలోయింగ్ కొడతారు, అందులో రెండో అభిప్రాయం లేదు. దానికి తోడు కాంట్రవర్సీకి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ, నెగటివ్ అటిట్యూడ్తో పెట్టేటటువంటి పోస్టులు కానీ narendra modi గారి వాళ్ళపైన ఇంతవరకు నాకు కనిపించలేదు. మీకు ఎవరికైనా కనిపిస్తే దాన్ని కూడా చూడొచ్చు మనం.
ఓకే
ఏ ఆరోపణ వచ్చినా ఎలాంటివి వచ్చినా వాటి గురించి పెద్దగా చాటభారతం లాంటి రిప్లైలు ఇవ్వడం కానీ, లేకపోతే ఒక ఇష్యూ అతను తన సాలిడారిటీని తెలపడం కానీ, తన యొక్క కొత్త ప్రభుత్వంలో తాను తీసుకున్నటువంటి కొత్త నిర్ణయాలకు సంబంధించినటువంటి కానీ, పర్యటనలకు సంబంధించినటువంటి కానీ, ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి వినూత్నమైన ఆవిష్కరణలకు సంబంధించినటువంటి అభినందనలు కానీ, మన ఇండియన్ స్పోర్ట్స్ మెన్ కానీ ఇండియాకు సంబంధించినటువంటి ఇన్నోవేషన్స్ ఏమైనా వస్తే వాళ్ళకు అభినందనలు తెలపడం కానీ, ఏదైనా కొత్త అంశాలను షేర్ చేసుకోవడం తప్ప మోడీ గారు కాంట్రవర్సీ ఇష్యూస్కు సంబంధించినటువంటివి తన narendra modi అనేటటువంటి ఎక్స్ అకౌంట్లో ఎక్కడ పోస్ట్ చేయరు.
విషెస్ కానీ.
అదేవిధంగా పిఎంఓ నుంచి వచ్చేటటువంటి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చేటటువంటి పోస్టులు ఎక్స్ ఖాతా వేరుగా ఉంటుంది, narendra modi అనేటటువంటిది వెరిఫైడ్ ఖాతా వేరుగా ఉంటుంది అనేది ఇక్కడ మనం గమనించాలి.
యా, అయితే ఇంకో